Welcome to MASS TV. ఆరోగ్యవంత సమాజ ఆవిష్కరణలో మహిళలే కీలకమని చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గా భవానీ, డాక్టర్ ఎం భార్గవి పేర్కొన్నారు. దేశ ప్రగతికి అవరోధంగా ఉండి సమాజాన్ని అస్తవ్యస్తం చేస్తున్న ఎయిడ్స్ మహమ్మారిని తరిమికొట్టి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో మహిళల బాధ్యత కీలకమని Changes Community Health Awareness and National Green Environmental Society project manager D Durga Bhavani, doctor M Bhargavi పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ గుడారిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చా మీకు తెలుసా ఐఎస్సి క్యాంపెయిన్ 2024 భాగంగా కాకినాడ చేంజెస్ సంస్థ ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ లైంగిక వ్యాధుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ పర్యవేక్షణలో హైరిస్క్ ఏరియాలో లైంగిక ఆరోగ్యం పట్ల అవగాహన, నిగ్రహ శక్తి ఏ విధంగా పెంపొందించుకోవాలో అనే అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్క మహిళా పాత్ర ఎంతైనా ఉందని వారు తెలిపారు. కమ్యూనిటీ సభ్యులకు హెచ్ఐవి ఎయిడ్స్ ఏ విధంగా వ్యాపిస్తుంది, నివారణ మార్గాలు, హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ఉన్న అపోహలు, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధికి ఉన్న చికిత్స విధానాలు, హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో తెలుసుకోవడానికి ఉన్న నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్ 1097 గురించి వివరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేంజెస్ స్టాఫ్ రత్నాకుమారి, సిబ్బంది అనురాధ తదితరులు పాల్గొన్నారు.
చూస్తున్నాం. మన ఎదురుగుండా సీల్ వస్తేనే యాక్సెప్ట్ చేస్తున్నాం. అది ఎంత కొత్తదైనా కానీ కొత్తదేమో చేసుకోవాలంటే చేయించుకుంటున్నాం మనం. లేదు, మా ఎదురుగుండా ఓపెన్ చేయండి అని సామాన్యులకు కూడా తెలిసింది ఆ విషయం, తెలిసిందా లేదా? సో అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎదురుగుండానే చింపి నాకు చేసిన ఇంజక్షన్ ఇమీడియట్గా డస్ట్బిన్లో పడేస్తున్నారు. అంతేగాని దాన్ని మళ్ళీ తిరిగి యూజ్ చేయట్లేదు. అది డిస్పోజబుల్ వచ్చాయి కాబట్టి ఈ విషయం అందరికీ సామాన్యులకు కూడా బాగా తెలుసు. సో సూదులు సిరంజుల ద్వారా వచ్చే అది ఆ పద్ధతి కూడా తగ్గిందా లేదండి? సో ఇంకా తల్లి నుంచి బిడ్డకి, తల్లి నుంచి బిడ్డకి అంటే ఇప్పుడు హెచ్ఐవి ఉన్న తల్లి నుంచి బిడ్డకి అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, పూర్వకాలం ఏం చేసేవారు, నాడి పట్టుకున్నా నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పేసేవారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉందండి? లేదు. కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ టెస్ట్ చేయాలి. ఆ టెస్టులతో పాటుగా హెచ్ఐవి టెస్ట్ కూడా చేస్తున్నారు కన్ఫర్మ్ అని చెప్పడానికి, అంతే కదండి. అంతేగాని అక్కడ నిర్ధారించట్లేదు నువ్వు ప్రెగ్నెంటా కాదా అన్నది నిర్ధారించట్లేదు. సో సరే, అక్కడ ఏం చేస్తున్నారు, నిర్ధారించేటప్పుడు హెచ్ఐవి పాజిటివ్ అయితే ఆమెని నిజంగా అనకూడదు కానీ ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ అని వచ్చింది అనుకోండి, ఆశా వర్కర్ దగ్గర నుంచి, తర్వాత అంగన్వాడీ టీచర్ దగ్గర నుంచి, లోకల్ ఏఎన్ఎంస్ దగ్గర నుంచి, అలాగే పైన ఉన్న డాక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు. పెట్టట్లేదండి. మీరు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక కేసు జీజీహెచ్కి వచ్చింది అంటే దాని వెనకాతల ఒక తల్లి ప్రెగ్నెంట్ అయ్యి పాజిటివ్ అయ్యిందంటే దాని వెనకాతల ఆశా వర్కర్ పడే కష్టం కూడా మనకు తెలుస్తుంది. సో అంత ఫాలోఅప్లో ఉంచుతున్నాం. అంత ఫాలోఅప్లో ఉంచి రండి.
అంత ఆ అమ్మాయిని ఎంత కంటికి రెప్పలా చూసినట్టు చూస్తున్నాం. దీనికోసం ప్రత్యేకించి పీపీటీసీ అనే ప్రోగ్రాము మన జీజీహెచ్లో ఉంది. పీపీటీసీ అంటే ఏంటంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉంటారో ప్రెగ్నెంట్ ఉమెన్ ఏం చేస్తున్నారు, తల్లి నుంచి బిడ్డకు రాకోకుండా అక్కడ మామూలుగా జీజీహెచ్లో మెడిసిన్ పెడుతున్నారు. నెవరపిన్ ట్యాబ్లెట్స్ అని ఉంటున్నాయి. తర్వాత పుట్టే బిడ్డకి నెవరపిన్ సిరప్ అని ఉంటుంది. దానివల్ల ఏంటంటే తల్లి నుంచి బిడ్డకి రాకుండా చూస్తున్నారు. ఇది ఎవరైనా విన్నారండి?
I'm doctor Bhargavi అండి, మెడికల్ ఆఫీసర్, సీతారాం నగర్. ఈరోజు గొడారిగుంట యూపీహెచ్సిలో మీకు తెలుసా అనే ప్రోగ్రాం ద్వారా ఐఈసి ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్లో భాగంగా హెచ్ఐవి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరగడం జరుగుతుంది. దీనిలో ప్రత్యేకంగా హెచ్ఐవి అవేర్నెస్ ఎలాగా స్ప్రెడ్ అవుతుంది, హెచ్ఐవి వస్తే దాని నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, అన్నీ పేషెంట్స్కి కానీ అన్నీ వివరించడం జరిగింది. ప్రోగ్రాం ద్వారా ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఈ అవేర్నెస్ అనేది ప్రజలకు కల్పించడం జరుగుతుంది.
దుర్గా భవాని, నేను ప్రాజెక్ట్ మేనేజర్ చేంజెస్ నుంచి. ఈ ఐఈసీ క్యాంపెయిన్ అన్నది మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందండి. ఈ క్యాంపెయిన్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెచ్ఐవి గురించి అందరూ అవగాహన కలిగి ఉండాలి. అది సామాన్య వాళ్ళు అవనివ్వండి, సెక్స్ వర్కర్స్ అవనివ్వండి, ఎంఎస్ఎమ్స్ అవనివ్వండి, టీజీస్ అవనివ్వండి, అలాగే ఆశా వర్కర్స్. తర్వాత ఈ లోకల్గా ఉన్న ఈ ఏరియాలో హాట్స్పాట్ లెవెల్లో ఎక్కువ మంది టీజీస్ అలాగే ఫిమేల్ సెక్స్ వర్కర్స్ ఉంటారు కాబట్టి ఈ హాస్పిటల్ని వినియోగించుకోవడం ద్వారా ఇక్కడ దగ్గర మేము ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంపెయిన్ అన్నది. ఈ క్యాంపెయిన్ దగ్గర దగ్గర మనకి లాస్ట్ ఆగస్ట్ నెల 13, 12వ తారీఖు నుంచి స్టార్ట్ చేశారండి. ఇప్పటి వరకు మనకి 14 క్యాంపెయిన్స్ అనేవి జరిగాయి. ఇది 15వ క్యాంపెయిన్. ఇంకా 15 క్యాంప్స్ ఉన్నాయండి మాకు. ఆ క్యాంపెయిన్స్ ఇక్కడ లోకల్గానే జరుగుతాయి. ఒక 10 మాత్రం గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లిలో ఇంకొక 10 ప్రోగ్రామ్స్ జరుగుతాయి. నిజంగా ఇక్కడ ఏంటంటే ఆశా వర్కర్స్కి, ఏఎన్ఎంస్కి, అలాగే సామాన్యులకు కూడా అవేర్నెస్ తెలియడం వలన, ఈ హెచ్ఐవి గురించి తెలియడం వలన వాళ్ళ దగ్గరే ఉంచేసుకోకుండా ఇన్ఫర్మేషను బయట వాళ్ళకి కూడా ఎక్కువ టచ్లో ఉండేది ఆశా వర్కర్సే కాబట్టి వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సామాన్యులు, తర్వాత సెక్స్ వర్కర్స్ను, తర్వాత ఆశా వర్కర్స్ని కలిపి ఇక్కడ ఈ మీటింగ్ హాల్లో అన్నది పెట్టడం జరిగింది. దీన్ని సహకరించిన మేడం గారికి thank you, thank you very much ma'am, thank you.